నమస్తే, welcome to P news. నేను మీ వాజిద్. ఇక మున్సిపాలిటీ పరిగి మున్సిపాలిటీ ఎన్నికలు దగ్గరికి వచ్చాయి. రిజర్వేషన్లు ఇప్పటికే ఖరారయ్యాయి. ఏ వార్డులో ఏ రిజర్వేషన్ వచ్చింది, ఎవరు బరిలో ఉంటున్నారు అనే వివరాలు తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి టికెట్ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇస్తారు, ఇండిపెండెంట్గా ఎవరు బరిలో ఉంటారు అనే వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఒకటో వార్డ్ నస్కల్ గురించి మాట్లాడుకుంటే కొత్తగా మున్సిపాలిటీలో కలిసింది. గతంలో గ్రామ పంచాయతీ ఉండే నస్కల్ ఇప్పుడు ఒక మున్సిపాలిటీలో కలిసింది. ఒకటో ward Naskal B C women reservation రావడం జరిగింది. ఇక బీఆర్ఎస్ నుంచి రాజేందర్ బరిలో ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ మన అశోక్ అశోక్కి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఇక కొత్తగా ఇండిపెండెంట్గా కుర్వా బాలరాజ్ కూడా పోటీ చేసినట్లు మనకు సమాచారం తెలిసింది. ఇక రెండో వార్డు మలెమన్గూడ గురించి మాట్లాడుకుంటే అక్కడ బీసీ జనరల్ రిజర్వేషన్ వచ్చింది, బీసీ జనరల్ వచ్చింది. కాంగ్రెస్ నుంచి మాట్లాడుకుంటే ఇద్దరు టికెట్ కోసం ఆశ ఎదురు చూస్తున్నారని తెలిసింది. కాంగ్రెస్ కోసం మన సద్దాం ఒకరు, సద్దాం మరియు ఆరిఫ్ ఇద్దరు కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ కోసం ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇక బి బీఆర్ఎస్ నుంచి మాట్లాడుకుంటే శ్రీశైలం అనే మాట వినిపిస్తుంది. ఇక బీజేపీ ఇక ఇంతవరకు ఎవరు బరిలో ఉంటారనేది సమాచారం లేదు. ఇక మూడో వార్డు నజీరాబాద్ మరియు న్యామత్ నగర్ కలిసి మూడో వార్డు ఏర్పడింది కొత్తగా న్యామత్ నగర్. ఇక మూడో వార్డు కూడా నజీరాబాద్ ఎస్టీ జనరల్ వచ్చింది. రిజర్వేషన్ రిజర్వేషన్ చూసుకుంటే ఎస్టీ జనరల్ వచ్చింది. అక్కడి నుంచి బీఆర్ఎస్ నుంచి మన కమల్ కమల్కి అవకాశం టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్ నుంచి మాట్లాడుకుంటే ఇద్దరు పేరు వినిపిస్తుంది, ఒకటి సుదర్శన్ మరియు ఒకటి బాబు మోహన్ అని ఇద్దరు పేరు వినిపిస్తుంది. ఇక నాలుగో ward Syed Malkapur Balaji Nagar area general, ఇది సయ్యద్ మల్కాపూర్ జనరల్ రిజర్వేషన్ రావడం జరిగింది. రిజర్వేషన్ జనరల్ రావడంతో ఇక్కడ బరిలో బీఆర్ఎస్ నుంచి భాస్కర్ శివనొల్ల భాస్కర్ బరిలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ సర్పంచ్ రహీం పటేల్ బరి అతను మాజీ సర్పంచ్ కొడుకు రహీం పటేల్ బరిలో ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. ఇక ఐదో ward Ayyappa colony, new Siddhanti colony, Ananthareddy Nagar colony, Balaji Nagar colony, Maitri Nagar colony, Tirumala venture colony, ఇక్కడ జనరల్ ఉమెన్ రిజర్వేషన్ రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ నుంచి అయితే ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి, అక్బర్ హుసేన్ మరియు హనుమంతు ముదిరాజ్. గతంలో వాళ్ళిద్దరు పోటీలో వేరే వాళ్ళు గెలిచారు. అందుకే ఇప్పుడు ఈసారి అక్బర్కి కాంగ్రెస్ టికెట్ వస్తుందా, హనుమంతు ముదిరాజ్కి టికెట్ వస్తుందా అనేది ఎదురు చూద్దాం. బీఆర్ఎస్ నుంచి అయితే కొత్త పేరు ఆకారపు రాజన్, ఆకారపు రాజు పేరు వినిపిస్తుందండి. ఇక ప్రస్తుతం మరి ఆరో వార్డు ఆరో వార్డు సుల్తాన్ నగర్ ఎర్రగడ్డపల్లి, ఇక్కడ జనరల్ రిజర్వేషన్ రావడం జరిగింది. జనరల్ రిజర్వేషన్ నుంచి ఇక కాంగ్రెస్ నుంచి యూసుఫ్ యూసుఫ్ బాయ్ మరియు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి గౌస్ బాయ్ సల్మాన్ ఇద్దరు పేర్లు వినిపిస్తుంది. కాంగ్రెస్ నుంచి ముగ్గురు పేర్లు యూసుఫ్ భాయ్, మోయిజ్ భాయ్, ఆనందం అనే ముగ్గురు పేర్లు వినిపిస్తుంది. కానీ యూసుఫ్ భాయ్కి కాంగ్రెస్ టికెట్ కన్ఫర్మ్ అయ్యే సూచనలు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇప్పటికే వారు బరిలో దిగి ఎర్రగడ్డపల్లి రోడ్డు వేయిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుందని చెప్పి సమాచారం వినిపిస్తుంది. మిగిలిన పన్నెండు వార్డుల్లో ఏ వార్డులో ఏ అభ్యర్థి బరిలో ఉంటున్నారు, కాంగ్రెస్ నుంచి ఎవరికి టికెట్ వస్తుంది, బీఆర్ఎస్ నుంచి ఎవరికి టికెట్ వస్తుంది అనే పూర్తి సమాచారంతో ఉంటాను. మరియు చైర్మన్ రేస్లో ఎవరు ముందుంటున్నారనే పూర్తి సమాచారంతో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి పీ న్యూస్.